హాయ్ అండి, హలో హలో హలో. మన మూఢనమ్మకాలకి అసలు ఒక అంతుండదు, ఒక అంతం ఉండదు, ఒక ఆకాశమే హద్దేమో అనిపిస్తుంది, భగవంతుడు కూడా చీకొడతాడేమో అనిపిస్తుంది అనమాట. అంత మూఢనమ్మకాలు అనమాట మనకు. అసలు మూఢనమ్మకాలు అంటే మిత్ అంటారు, MYTH, myth. అయితేనండి ఈ మూఢనమ్మకాలు ఎంత ఎంత చేటు చేస్తాయంట, ఇవేదో మంచి మంచి మనకి చేస్తున్నాము అనే ఒక పిక్చర్ ఇస్తారు. ఆ కథలు, కాకమ్మ కబర్లు, పిచ్చుకమ్మ కబర్లు అన్నీ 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 మూఢనమ్మకాలే అంటా నేను. ఎవడికో అసలు ఊసుపోక ఇట్లాంటివన్నీ మాట్లాడాడు, ఎవడో చెప్పాడు, ఇప్పుడు నోటితో పాటు వ్యాపించి స్ప్రెడ్ చేసిందని, రూమర్స్ స్ప్రెడ్ చేసినట్టుగా ఇట్లాగూ ఒకటి నుంచి ఒకటి, ఒకటి నుంచి ఒకటి, ఒకటి మూతి నుంచి ఇంకోటికి, ఇంకోటి నోరు నుంచి ఇంకోటికి ఇట్లాగూ స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయన్నమాట ఈ మూఢనమ్మకాలు. ఈ యుగాలుగాను తరాలు తరాలుగా యుగ యుగాలుగా వస్తున్నవి అనమాట. ఇవి మన మనసుల్లో పాతుకుపోయినాయి అనమాట. ఈ నమ్మకాలు అనేవే మన జీవితంలో నడిపిస్తూ ఉంటాయండి. మంచి కావచ్చు, చెడు కావచ్చు. ఇది మనం నమ్మి మనం ఒకసారి బ్రెయిన్లో పడిపోయిందంటే, ఆ బ్రెయిన్ నమ్మినప్పుడు ఏమవుతుందంటే మన్ని నడిపిస్తుందనమాట. అది అదే అనుకుంటుందనమాట. ఓహో ఇదిగో నువ్వు ఇలా చెయ్యి, ఎందుకంటే నువ్వు నమ్మావు కాబట్టి, నేను నమ్ముతున్నాను కాబట్టి ఇదిగో ఈ ఫలానా రోజు అది కొనొద్దు, ఫలానా రోజు ఇది కొనొద్దు అనే చెబుతుందనమాట. కాబట్టి ఏంటంటే మనము ఇంకా మొత్తం ఒక బ్రాండ్, ఒక ముద్ర పడిపోతుందనమాట ఆ విషయం మీద. ఇదిగో ఇది ఇది ఇలాగే జరిగిపోతుంది కాబట్టి ఇలా మనం చేయకూడదు. నేను ఎందుకు చెబుతున్నాను అంటే, సపోజ్ శనివారం నాడు ఉప్పు కొనుక్కోకూడదు, లేకపోతే నూనె కొనకూడదు, నువ్వులు కొనుక్కోకూడదు. ఈ మూడు విషయాలు చెప్తాను, ఇంకా చాలా ఉన్నాయి కానీ మెయిన్గా చెప్తాను. మూడు ఎందుకు కొనుక్కోకూడదండి శనివారం నాడు? నాకు అర్థంగా అడుగుతాను. అసలు అది శనివారం శనివారమేను, నూనె నూనె అదే నూనె, శనివారం కొన్నా ఆదివారం కొన్నా ఆ బాటిల్ బాటిలే, ఉప్పు కొన్నా ఆ ప్యాకెట్ ప్యాకెట్టే, నువ్వులు కొన్నా ఆ వస్తువు వస్తువే. మరి ఎందుకు అంటే ఏంటంటే ఈ చండాలపు విషయాలలో ఏదో ఆ శనిదేవతకట ఏదో దానం ఇస్తారట. శనిదేవత దానం అడిగాడా ఏమన్నా? దానం చెప్పాడా ఏమన్నా? మనకేమన్నా చెప్పాడా? అదేంటి శాస్త్రాలు చెప్పినాయి కదంటే, ఏ శాస్త్రాలు చెప్పినాయి? శాస్త్రాలు ఏదో ఆకాశం నుంచి ఎవడు రాయడు కదా, భగవంతుడు రాయలేదు కదా, మనుషులే కదా రాసింది. వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఉన్న మనుషులు అంటే స్వార్థపూరితంగా వాళ్ళు ఎందుకు రాశారో వాళ్ళ ఉద్దేశాలు ఏదో వాళ్ళ స్వార్థమైన ఉద్దేశాలు ఉండొచ్చు. నేను అనేది ఖచ్చితంగా అదే అంట, అంతేగాని మన మీద రుద్దేశారు. ఇప్పుడు మంగళవారం నాడు ఉప్పు కావాలి, సోమవారం శనివారం నాడు ఉప్పు లేదు అనుకుంటాం మనం. ఉప్పు లేదు అంటే షాప్కి వెళ్ళకూడదు అంటారు. మరి ఇంకా బయట నుంచి ఆ నైబర్స్ నుంచి, ఆ పిన్ని గారి దగ్గర నుంచి, ఈ చెల్లెలు గారి నుంచి, ఆ వదిన గారి నుంచి తీసుకోకూడదు అంటారు, ఇవ్వరు వాళ్ళు కూడాను. మరి ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు సోడియం దీంతో దీంతో ల్యాక్ ఆఫ్ సోడియంతో బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారన్నమాట శరీరంలో. ఇప్పుడు లో బీపీ ఉంటుంది, ఏదో ఆ సోడాలోనో ఉప్పును నిమ్మరసం వేసుకుని తాగాలనుకుంటాము. ఇంట్లో ఉప్పు ఉండదు, బయట కొనటానికి వీల్లేదు, ఎవరిని అడగటానికి వీల్లేదు. మరి నష్టం ఎవరికి? మనకే కదా. మనం అంత ప్లాన్ చేయలేం కదా. 1,90,000 గొడవల్లో బిజీగా ఉంటుంది ఒక హౌస్ వైఫ్ అనేది, ఒక గృహిణి. మరి ఎట్లాగంటే మరి నష్టపోయేది మనమే కదా. నేనండి చాలాసార్లు పంతం కట్టి శనివారం నాడు నేను ఇవ్వాలే, నేను శనివారం నాడు నూనె తెప్పిస్తా, ఏమవుతుందో చూస్తా. ఇదిగో ఉప్పు ఎవరి ఇంకోటి ఏంటండి, ఉప్పుటండి ఎవరి చేతికి ఇవ్వకూడదుట, ఎవరి చేతి నుంచి మనం తీసుకోకూడదుట. మనం చచ్చిపోతామా ఏమన్నా ఉప్పు తీసుకుంటే? అసలు ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఉప్పుకి శనివారంకి శనిదేవుడికి ఏమన్నా సంబంధం ఉందా అసలు? ఇవన్నీ కూడాను చాలా అసలు మొత్తం ఒక డస్ట్బిన్లో పడేయాల్సిన వ్యవహారాలు. వీటి మూలంగా ఏంటంటే అసలు మనం చేయాల్సిన పనులు, మనం చేయాల్సిన ఒక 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 ధ్యేయం, ఒక మన గమ్యాలు అవన్నీ పోయి ఈ చిల్లర చిల్లర విషయాల్లో ఏవో కుండల్లో గుర్రాలు తోలినట్టుగాను ఈ చిల్లర చిల్లర విషయాల్లోనే వెళ్ళిపోతున్నది మన ఎనర్జీస్ అన్నీ కూడాను అక్కర్లేని విషయాల్లో పెడుతున్నాం. అమ్మో మనం ఆ శనివారం నాడు మనం కొనుక్కోకూడదు, అమ్మో ఇదిగో మా అమ్మ చెప్పేది, ఇందు అదిగో ఆవిడ ఉప్పు తీసుకొస్తుంది, ఉప్పు తీసుకురావాలంటే అదిగో ఆ ప్యాకెట్లు ఉంటే వాడి చేతిలో నుంచి అందుకోకు, నువ్వు అక్కడ పెట్టు అనండి, పెట్టండి అక్కడ పెట్టండి నేను తీసుకుంటానండి అంటే పాపం మా అమ్మ అట్లా చెప్పేదనమాట. అయితేనండి తర్వాత ఏమవుతుందో చూద్దామని నేను చాలామంది దగ్గర తీసుకున్నానండి. భగవంతుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, ఏమీ అవ్వలేదండి నాకు, ఏమీ అవ్వలేదు. చక్కగా గుండురాయిలాగా ఉన్నా నేను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఈ దరిద్రపు గొట్టు మాటలు, దరిద్రపు గొట్టు నమ్మకాలు ఇట్లాంటివన్నీ కూడా వదిలిపెట్టేసేయండి. తర్వాత సాయంకాలం దీపం పెట్టిన తర్వాత మనం ఎవరికి కూడాను డబ్బులు ఇవ్వకూడదండి అంటాం. వాడేదో పాపం మన ఇంట్లో బట్టలు చాకలతనో లేకపోతే ఇంకొకడో ఇంకొకడో వస్తాడు సాయంకాలం దీపం, వాడికి ఏం తెలుసు, వాడికి ఏదో అర్జెంటుగా డబ్బులు ఇవ్వాలి, డబ్బులు కావాలి వస్తాడు. డబ్బులు ఏదో అప్పు అడగటానికి కాదు, మనం ఇవ్వాల్సిన డబ్బులు అడగటానికి వస్తాడు, ఒక అడ్వాన్సో పాడు. మానవత్వం ఉండద్దండి మనకి. నేను దీపం వేసినంత మాత్రాన మనం పేదవాళ్ళం అయిపోతాం. వాడికి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చినంత మాత్రాన ఒక మంచి మనసుతో ఇస్తే నిజంగా ఒక మంచి పని చేస్తున్నాం, వాడికి వాడి అవసరానికి మనం ఆదుకుంటున్నాం. మనమేం దానం చేయటంలో వాడికి ఏమి, మనం ఇవ్వాల్సిన డబ్బులే పెద్ద మనసు చేసుకుని ఇస్తే భగవంతుడు మనకి ఇంకొక రకంగా మనకి బ్లెస్సింగ్స్ ఇస్తాడు, ఇంకొక రకంగా మంచి చేస్తాడు. అంతేగాని మనం ఇవ్వకూడదు అనుకుని బిగించుకుని భీష్మించి కూర్చుంటే నిజంగా నువ్వు మానవత్వం ఎక్కడ పోతుంది చెప్పండి? చచ్చిపోయినట్టే కదా మానవత్వం అనేది. అసలు నువ్వు ఏదో మూఢనమ్మకాలు ఏవో మిత్స్ పెట్టుకుని అది చేయకూడదు, ఇది చేయకూడదు, అది చేయాలి, ఇది చేయాలి అని చెప్పి నానా ఆంక్షలు పెట్టుకుంటే అసలు సమాజం ముందుకెళ్ళి ఎట్లా వెళ్తుంది అసలు? మనమే గిరిగీసుకుని కూర్చుని ఆ చట్రాల్లోనే మనం ఆ చట్రాలు బిగించేసుకుని అక్కడే ఆ చట్రాల్లోనే కూర్చుంటే మనం అసలు ముందుకు ఎలా వెళ్ళగలుగుతాం అనేది నాకు అర్థం కాని విషయం అనమాట. నా చెల్లెళ్ళందరూ కూడా ఇదే అర్థం కాక అయోమయంలో పడిపోతూ ఉంటారు. అబ్బాయి ఇవాళ దీపం పెట్టాం, పొద్దున్నే వచ్చి తీసుకుంటారు. మళ్ళీ శుక్రవారం పొద్దు అంటారు. శుక్రవారం పొద్దు అంటే ఏంటంటే ఇవాళ గురువారం సాయంకాలం అనుకోండి, అది శుక్రవారం పొద్దుట. ఆ శుక్రవారం పొద్దున ఎవళ్ళు డబ్బులు ఇవ్వకూడదుట. డబ్బులు ఇస్తే ఏమవుతుంది? డబ్బులు అనేది ఒక రకమైన ఒక అటు ఇటు తిరిగే ఒక రకమైన ఒక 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 సాధనం అన్నమాట. అయితే ఆ డబ్బు అంతే, దాని ఉద్దేశం అంతే, దాని క్యారెక్టర్ అంతే, దాని గుణం, డబ్బు గుణం అంతే. అంతేగాని ఆ గురువారం నాడు శుక్రవారం పొద్దు ఇవ్వకూడదు, లేకపోతే దీపం వేసింది శుక్రవారం నాడు అసలు కొంత నాకు తెలిసిన మా చుట్టాల్లోనే వాళ్ళు శుక్రవారం నాడండి ఇంపదెగ పిల్లికి బిచ్చం కూడా పెట్టి చావరండి, నిజంగా చెబుతున్నాను, చచ్చిపోతారన్నమాట అసలు. అమ్మో ఏదో అయిపోతుంది, ఏదో అయిపోతుంది, ఏమవుతుంది, ఏదో అయిపోతుందని. తర్వాత రాత్రిపూట గోళ్ళు కట్ చేయకూడదు అని అంటారు. రాత్రి గోళ్ళు కట్ చేస్తే ఏమవుతుందండి? ఇప్పుడు నేనున్నాను, రకరకాల పనులలో చచ్చిపోతూ ఉంటాను నేను. ఎవరైనా సరే, ఇప్పుడు ఎవరైనా ఆడది చచ్చిపోయే వరకు, ఆఖరి కొన ఊపిరి వరకు ఏదో పనులు చేసుకుంటూనే యాక్టివ్గానే ఉంటుంది పాపం. దాని గురించి ఎప్పుడూ ఆలోచించే తీరికుండదు, ఒక ఓపిక ఉండదన్నమాట. అయితేనండి ఆ గోల్డ్ కట్ చేసుకోవాలంటే కుదరదు. ఏదో సాయంకాలం పాపం ఏదో అన్ని పనులు అయిపోయిన తర్వాత ఏదో వీపు నొప్పిగా ఉంది, ఆ సోఫాలో కూర్చుని గోల్డ్ కట్ చేసుకుంటుంటే, అమ్మాయి ఏంటే ఇప్పుడు అత్తగారు వస్తుంది, ఇప్పుడేంటే ఆ గోల్డ్ కత్తిరించుకోవటం, మరీ బరిదెగించేసేసారు ఈ ఆడాళ్ళు, ఏంటి ఈ గోల్డ్ కత్తిరించుకోవటం ఏంటి అని చెప్పి ఆవిడేదో ఒక వారం చెబుతుంది. శనివారము ఆదివారము ఏదో వారం చెబుతుంది. ఆ ఆదివారం గురించి వారం వరకు ఈ గోల్డ్ కత్తిరించుకోకుండా ఎట్టా కూర్చుంటారు చెప్పండి? రాత్రిపూట అయితే ఏంటి, పొద్దున పెట్టే పూట అయితే ఏంటి? ఇది ఎందుకు పెట్టారంటే పూర్వకాలంలో చీకటి దీపాలు, చిన్న చిన్న లాంతర్లు ఉండేవి, చిన్న చిన్న బుడ్డులు ఉండేవి, కృష్ణాయిల బుడ్డులు చిన్న చిన్నవి. వాటితో ఏంటంటే బాగా మసక మసక దీపాలుగా ఉండేవి. అవి ఎక్కడ ఏమున్నాయో తెలిసేది కాదనమాట. కాబట్టి పొరపాటున తినే కంచంలో పడిపోతే, ఆ గోరు వెళ్ళిపోతే మన గొంతులో గుచ్చుకుండి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది అని కొంచెం ఒక బాగా అతిగా ఆలోచించిన ఫలితం అనమాట ఇది మనకు చెప్పారు. అది మనం గుడ్డెద్దు చేలో పడ్డట్టు వెళ్ళిపోతూనే ఉన్నాం, ఇదిగో చేస్తూనే ఉన్నాం. ఎందుకు అంటే మనకు అర్థం కాదనమాట. ఇది అమ్మో రాత్రిపూట గోళ్ళు కత్తిరించకూడదు, ఎందుకు కత్తిరించకూడదు అని అడుగుతా నేను.
చెప్పరు. పెద్దవాళ్ళు చెప్పారు, పెద్దవాళ్ళు చెప్పింది చెప్తే దానిలో ఏదో అర్థం ఉంటుంది. పోనీ ఊరికే ప్రశ్నలు వేయకూడదు, మనం ఊరికే ప్రశ్నించకూడదు, ఊరికే అక్క నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చు అని వితండవాదాలు చేస్తారు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా నాన్సెన్స్ అంట. ఎప్పుడు గోర్లు కావాలంటే అప్పుడు కత్తిరించుకోండి, ఎప్పుడు నూనె తెప్పించుకోవాలంటే అప్పుడు తెప్పించుకోండి, ఎప్పుడు హాయిగా ఏంటి నువ్వులు నూనె తెప్పించుకోవచ్చు, నువ్వులు కొనుక్కోండి, ఉప్పు తెప్పించుకోండి. ఇంకోటి లాస్ట్గా ఇంకొక మాట చెప్పేసి వదిలేస్తాను. సంక్రాంతికి ఇవన్నీ కూడాను ఎక్కడ పడ్డా కానీ ఉప్పు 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 కాదు, నువ్వుల లడ్లు, నువ్వులకు సంబంధించిన అరిసెలు, నువ్వులు ఇవి ఇవి చేస్తారు. ఎంత దీని వెనకాల ఎంత కుట్ర ఉంటుందో తెలుసా అండి మీకు? అంటే ఏంటంటే శనికి దానం, సంక్రాంతి అనే పండగ అనేది ఏంటంటే ఒక పీడా పండగ అనమాట. అంటే మన మీద ఉన్న పీడ అంతా కూడా బయటికి వెళ్ళిపోవాలన్నమాట. సంవత్సరంగా ఉన్న ఆ పీడ అంతా బయటికి వెళ్ళిపోవాలి. బయటికి ఎట్లా వెళ్ళిపోవాలంటే మనం ఏదో ఒక ఉప్పు, ఒక నూనె, ఒక నువ్వులో ఇస్తే బాగుంటుంది. కానీ ఉప్పు నూనె అని డైరెక్ట్గా ఇవ్వలేము కాబట్టి, ఇస్తే తీసుకోరు కాబట్టి ప్రేమగా పిలిచి చక్కగా పేరంటం అని పిలిచి మనకి ఆ నువ్వుల ఉండలో లేకపోతే నువ్వుల అరిసెలో ఇంకా నువ్వుల ఇంకో దరిద్రం ఏవో ఇస్తారు. ఇచ్చి ప్రేమగా ఇస్తారు. అంటే ఏంటంటే వాళ్ళు బాగుండాలి, వాళ్ళ పీడ వదిలిపోవాలి, వాళ్ళకి పట్టిన శని. కానీ ఆ శని మనం పట్టుకోవాలన్నమాట. కానీ నన్ను అడుగుతాను, దీనిలో నేను ఏం చెప్తానంటే అట్లా ఇచ్చినప్పుడు ఎవరు తీసుకోకండి. ఎవరు తీసుకోకండి అంటే దానిలో ఏదో చెడు ఉంది అని కాదు, అంటే వాళ్ళు ఒక చెడు ఆలోచనలతో ఇస్తున్నారు కాబట్టి తీసుకోకండి. అస్సలు ఈ సంక్రాంతికి నువ్వుల దరిద్రాలు వదిలిపెట్టేసేసేయండి. అప్పుడు ఏమవుతుందంటే మొత్తం మన రాష్ట్రంలో ఉన్న జనాలందరూ కూడాను అసలు ఎవరు తీసుకోవటం లేదు బాబు, మనం చేయకూడదు, మనం ఈ నువ్వుల అరిసెలు చేయొద్దు. మామూలు రోజుల్లో అయితే నువ్వుల అరిసెలు మామూలుగా బాగుంటాయి, కానీ ఏంటంటే సంక్రాంతి పండగకి నువ్వులు రెచ్చిపోతాయండి బాగా. బాగా మొత్తం రాష్ట్రం అంతా కూడా మొత్తం అసలు ఎక్కడ చూసినా నువ్వులు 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 నువ్వులు. అంటే ఏంటంటే మనని ఏదో ఒక రకంగా మన మీద పడేయాలి, వాళ్ళ పెంటంతా తీసుకొచ్చి మన నెత్తి మీద పడేయాలన్నమాట. కాబట్టి ఇవంతా కూడా లేదు, మరి మీరు తీసుకోవద్దంటున్నారు, మరి దీనిలో ఏమీ లేదు కదా, ఏమీ పర్వాలేదు కదా, మీరు పర్వాలేదు అంటున్నారు, దీనివల్ల ఏమీ చెడు జరగదు కదా అంటున్నారు. చెడు జరగదు, కానీ చెడు ఉద్దేశంతో ఇస్తున్నది అవతల వ్యక్తి. మనం ఎందుకు ఆ వ్యక్తికి ఈ విషయంలో ఆనందం ఎందుకు ఇవ్వాలి అనేది నా ఉద్దేశం అనమాట. అంటే ఏంటంటే వాళ్ళు అనుకున్న ఒక నెపం, ఒక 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 పన్నాగాన్ని మనం ఎందుకు సక్సెస్ఫుల్ చేయాలి అనేది నా ఉద్దేశం. అంతేగాని ఎవరు నువ్వులు ఇచ్చినా ఇవ్వకపోయినా మనకి జరిగేది ఇదిగోనండి, ఈ లలాటం మీద ఇక్కడ నుదుటి మీద ఏమి రాసి పెట్టుంటుందో అదే జరుగుతుంది. మళ్ళీ చెబుతున్నాను, నుదుటి మీద ఏం రాసి పెట్టుందంటే మన జాతకాలు మనమే మార్చుకోవాలి, అంతేగాని ఎవడో మార్చడు, ఎవడో వచ్చి మార్చడు, ఏదీ లేదు. భగవంతుడిని మనం ఒక రకమైన ఆలంబనగా ఒక సపోర్ట్ తీసుకుని చేసుకోవాలి తప్ప ఇవి ఏవి కూడాను నువ్వులు, ఉప్పులు, పొంద, మట్టి, మశానం, పాడు ఇవంతా కూడాను పనికి మాలిన మాటలు అంట. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించుకుని చక్కగా ఈ ఈ రోజున ఇంకోటి అండి, సాయంకాలం పూట కసువులు చిమ్మకూడదు లైట్ వేసిన తర్వాత. ఏమవుతుంది? ఏమీ కాదు. నేను రాత్రిపూట కూడా చిమ్ముతా. నాకు చికాకుగా అనిపిస్తే వంటింట్లో నేను చెప్పులు వేసుకోకుండా వంటింట్లోకి వెళ్తే నాకు ఎక్కడన్నా సన్న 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 ఆవాలు లాంటివి ఏదో కాల్లో గుచ్చుకున్నాయనుకోండి, మండిపోతుంది నాకు, చాలా కాలుతుంది, నాకు చాలా కోపం వస్తుంది, చిమ్మేస్తా. అప్పుడు చిమ్మకూడదు, ఈ కసువులు వాకిట్లు పోయకూడదు, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఏంటండి ఎంత నాన్ సెన్స్ కాకపోతే? వినేవాడు ఉంటే చెప్పేవాడు రకరకాలుగా చెప్తాడు. వినొద్దు ఇట్లాంటి విషయాలన్నీ, ఈ మూఢనమ్మకాల జోలికి పోవద్దు దయచేసి. చెల్లెళ్ళల్లారా అందరూ కూడా మీరు జాగ్రత్తగా వినండి. మీరు కొంచెం కొంచెం ఆలోచించుకుని మీ మీ సొంత ఆలోచనతో ఆలోచించుకుని ఇదే నిజమే కదా, అసలు ఏంటి ఇవన్నీ కూడాను, ఎందుకు మనం చెయ్యాలి అనేది నెమ్మదిగా ఓవర్ నైట్లో మారిపోరు ఎవరు కూడాను. జాగ్రత్తగా ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బంగారు తల్లులారా, bye, love you all, bye.